ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నారు కదా, అది జస్ట్ మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని నార్మల్గా ఉంటాం, కానీ అది మనకి ఎఫెక్ట్ అవుతుందని మీ
కనబడుతుంది. వస్తది.
చాలా చాలా
ద్వారా తెలిసింది మేడం. ఇంకా అంటే హెల్త్ కాన్షియస్ ఉండదు మేడం ఈ ఏజ్లో, Because మేము హాస్టల్లో ఉన్నాం.
అవును.
మీరు చెప్పినవి కూడా మేము అన్ని కరెక్ట్ ఫాలో అవ్వాలంటే it's impossible, కానీ మ్యాక్సిమం ఫాలో అయ్యేలాగా
నేనన్నా పాసిబిలిటీ అయ్యే కూడా చెప్పాను. సీజనల్ ఫ్రూట్స్ తినాలి, టైంకి పడుకోవాలి, ప్రాణాయామ యోగా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు హాస్టల్ అంటే నలుగురు మీద కూడా పక్క పెట్టేది. వాటర్ ఎక్కువ తీసుకోవడం, బాగా నమిలి తినడం అనేది సీజనల్ ఫ్రూట్ అది మీ చే
అదే మేడం మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంది. ఇంకా కొంచెం
పర్లేదు.
అంటే యోగా కంటిన్యూగా ఉంటుందో లేదో తెలియదు మేడం.
మీరే ఏంటంటే గ్రూప్గా ఉండి మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే లేని రోజులు కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు ఇంతమందిలో అందరూ కలిసి చెప్పడం ఉన్న వరకు ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో మార్నింగ్ వచ్చి చేసుకోవడానికి ట్రై చేయాలి, రిక్వెస్ట్ చేసుకోవాలి సార్ అందరూ.
అంతే మేడం, హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉండాలని మేము కూడా అనుకుంటాం, కానీ we don't know how to maintain those all things.
Try చేయండి, మీరు ఎడ్యుకేట్ చేయండి. ఫ్రెండ్ అర్థమే చెప్పాను కదా, ప్రేమగా ఉండడం, నవ్వుతూ మాట్లాడడం, మెడిటేషన్ అనేది ఒక్కటి అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఈ మెడిటేషన్ మార్పు అనేది ఫ్రెండ్స్లో తీసుకురావాలి.
నాకు సెట్.